నేడే నీతి ఆయోగ్ భేటీ, వికసిత్ భారత్ లక్ష్యాన్ని ఛేదించడంపై చర్చలు. వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఎవరు? వికసిత్ భారత్ మీరు చెప్తుంటే వికసిత్ భారత్ అవ్వదు. ప్రజల్లో ప్రజల్లో వికసించాలి, అప్పుడు భారత్ వికసిస్తుంది. కేవలం బీజేపీ నాయకులు వికసిస్తే ఏమొరగదు. మీరు రాష్ట్రాలకి నిధులు ఇవ్వకుండా వికసిత్ భారత్ అవ్వాలంటే ఎట్లా అవుతుంది? మీరు డెవలప్మెంట్ మీరే చేజేతులారా అడ్డుకుంటున్నారు, వివక్ష మీరే చూపుతున్నారు. మీ కుర్చీ కోసం మీరు కేవలం ఆంధ్రప్రదేశ్కి, బీహార్ లాంటి వాళ్ళకి, ఆ రాష్ట్రాలకు మాత్రమే మీరు న్యాయం చేసి మొత్తం దేశానంతా పక్కదోవ పట్టించి వివక్ష చూపి నిధులు ఇవ్వకుండా పోతే, కేవలం నార్త్ రాష్ట్రాలకు కొంత గ్రాంట్లు ఇచ్చి సౌత్ రాష్ట్రాలకు అసలు పట్టించుకోకపోతే ఎట్లా వికసిత్ భారత్ అవుతుంది? అంటే సౌత్ భారత్లో లేదా వికసిత్ భారత్ లక్ష్యాన్ని ఛేదించడంపై చర్చలు అంతా అయిపోయినాక ఇంకేం చర్చలు చేస్తారండి? సమావేశాన్ని బహిష్కరించాలని ఇండియా కూటముల సీఎంల నిర్ణయం. హాజరు కాబోలని ఇప్పటికే ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీకి హాజరై బెంగాల్ విభజన ప్రతిపాదనపై నిలదీస్తానని మమతా వెల్లడి. నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళికా సంఘాన్ని పునరుద్ధరించాలని డిమాండ్. పాల్గొనున్నటువంటి ఏపీ సీఎం Chandrababu, హేమంత్ సోరెన్ హాజరుపై అనిశ్చితి. అంటే ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం శనివారం జరగనుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలపై ఈ భేటీలో చర్చించబోతున్నారు. ఈ మేరకు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు పేరుతో నీతి ఆయోగ్ ఇప్పటికే ఒక ఆధార పత్రాన్ని రూపొందించింది. ఈ లక్ష్యాన్ని ఛేదించేందుకు కేంద్ర రాష్ట్రాల మధ్య సమన్వయం, ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వ సంక్షేమం వీటన్నిటి మీద చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల నలభై ఏడుకు టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ముందు చూడండి, నీతి ఆయోగ్ మీటింగ్లో ఆ టార్గెట్ రీచ్ అచీవ్ అవ్వాలంటే ఇప్పటి నుంచే మీరు ముందుకు కదలాలి. మీరేమో వివక్ష చూపుకుంటా వికసిత్ భారత్ చేయాలంటే బీజేపీ వికసిస్తుందేమో కానీ, మీ కమలం పువ్వు వికసిస్తుందేమో కానీ, మీ సీట్ను కాపాడుకుంటే దేశం అయితే వికసించదు. మీరు నిధులు విడుదల చేస్తేనే వికసిస్తుంది. మీరు కుటిల రాజకీయాలతోటి మీరు నిధులు విడుదల చేయాలన్నా రాజకీయమే, అక్కడ ఎన్నికలు ఉంటే విడుదల చేస్తారు. మొత్తం ప్రతిదీ బీజేపీ చేస్తున్నవంతా రాజకీయాలే. పార్లమెంట్లో రాజకీయం, బయట రాజకీయం. మీ రాజకీయాలతోటి వికసిత్ భారత్ అవ్వదు, ఎప్పటికీ అవ్వదు వికసిత్ భారత్.